మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఆహార పదార్థాలలో మేకపాలు ఒకటి. పసివారి నుండి పెద్దల వరకు అందరికీ ఇది ఉపయోగకరం. మేకపాలు తేలికగా జీర్ణమవుతాయి. ఆవు పాలతో పోలిస్తే మేకపాలలోని కొవ్వు కణాలు చిన్నగా ఉండటం వలన శరీరానికి సులభంగా జీర్ణమవుతాయి. శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచే విటమిన్లు, ఖనిజాలు మేకపాలలో సమృద్ధిగా ఉంటాయి. ఆమ్లపిత్తం, జీర్ణ సమస్యలు ఉన్నవారికి మేకపాలు ఎంతో మేలు చేస్తాయి. పిల్లలకు ఎముకలు బలంగా పెరగడానికి కావాల్సిన కాల్షియం కూడా మేకపాలలో పుష్కలంగా లభిస్తుంది. అందుకే చాలామంది వైద్యులు కూడా ఆరోగ్యం కోసం మేకపాలను ప్రోత్సహిస్తున్నారు. మేకపాలు సహజ సిద్ధమైన ఆరోగ్యానికి వరం. మరిన్ని ఉపయోగకరమైన వీడియోల కోసం Jagadeesh Babu Pilli ఛానల్ను Subscribe చేయండి, Like చేయండి, Comment చేయండి మరియు Share చేయడం మర్చిపోవద్దు.